పార్లమెంట్లో ఒకసారి కాంగ్రెస్ నాయకులు ఇలా అన్నారు, ఈ bjp నాయకులకు పిచ్చి పట్టింది, రాళ్ళు రప్పలను కూడా పూజ చేస్తున్నారు, దేశం పరువు తీస్తున్నారని ఎగతాళి చేశారు. అప్పుడు వాజపేయి గారు ప్రసంగిస్తూ, అన్యమతస్తులకి ఈ దేశం విలువ ఏం తెలుస్తుంది? భారతదేశం ఏమి మట్టి ముద్ద కాదు, ఇది సజీవమైన ఒక జాతి ఆత్మ, ఇది పుణ్యభూమి, కర్మభూమి, ఇది భక్తి వెలసిన నేల. ఇక్కడ ప్రతి రాయి మాకు శివలింగమే, ప్రతి నది మాకు గంగా నది లాంటిదే. ఈ పుణ్యభూమిలో రాళ్ళు రప్పలనే కాదు, భూమిని పూజిస్తాం, ఆకాశాన్ని పూజిస్తాం, వాయువును పూజిస్తాం, అగ్నిని పూజిస్తాం, నీళ్లను పూజిస్తాం, ప్రకృతిని దైవంగా పూజిస్తాం. ఇది మా sanathana ధర్మం. ఎవరు ఎగతాళి చేసినా మా ధర్మాన్ని మేము పాటిస్తాం. ధర్మానికి దారి చూపించిన శ్రీరాముడు పరిపాలించిన నేల ఇది. మనిషి ఎలా ఉండాలో చెప్పడానికి భగవద్గీత బోధించిన శ్రీకృష్ణుడు నడిచిన నేల ఇది. భారత్ కోసం మేం పోరాడుతాం, భారత్ కోసం మేం జీవిస్తాం, భారత్ కోసం మేం ప్రాణాలు కూడా అర్పిస్తాం. మరణించిన తర్వాత కూడా గంగలో ప్రవహించే మా అస్థికలను ఎవరైనా పలకరిస్తే భారత్ మాతాకి జై అనే నినాదం వినిపిస్తుంది. ఓం నమః శివాయ అనే పంచాక్షరం, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షర మంత్రం ప్రతిధ్వనిస్తుందని వాజపేయి గారు అన్నారు. జై Hind.